హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun ongole bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి నొస్సం భయపు రెడ్డి గారు పొట్లపాడు గ్రామం, కురిచేరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో రెండోసారి ప్రదర్శనకు పాల్గొంటున్నాయి. మొదటి పందెంగా వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్నాయి. ఆ రోజు ఈ జత తోలిన తర్వాత వర్షం కారణంగా కొంచెం మార్పు వచ్చిందండి. మంచి ప్రదర్శన ఇచ్చాయి. ఆ రోజు కూడా గట్టి పోటీని ఇచ్చినటువంటి జత నొస్సం భయపు రెడ్డి గారి జత, న్యూ కేటగిరీ జత అండి. ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగం పత్తిపాడు గ్రామం అండి. పత్తిపాడు గ్రామానికి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి న్యూ కేటగిరీ విభాగానికి. నొస్సం భయపు రెడ్డి గారు పొట్లపాడు గ్రామం, కురిచేరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగింది. ప్రదర్శనకు రెండో పందెంలో పాల్గొంటున్నాయండి న్యూ కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.